ఎంతో ముఖ్యమని, అందరూ లక్ష్య సాధనకు కృషి చేయాలని పలువురు ప్రముఖులు కోరారు. ఇంటర్మీడియట్ విద్య ఎంతో ముఖ్యమైనదని, కావున ప్రతి ఒక్క విద్యార్థి ఇంటర్మీడియట్ లో కష్టపడి చదివి లక్ష్య సాధనకు కృషి చేయాలని పలువురు ప్రముఖులు సూచించారు. ఇటీవలే విడుదలైన జేఈఈ మెయిన్స్ మొదటి సెషన్ లో భాగంగా జంగారెడ్డిగూడెం వికాస్ విద్యా సంస్థల విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలను సాధించారని అన్నారు. కళాశాలకు చెందిన కొల్లిపర సాయి స్ఫూర్తి ఓపెన్ కేటగిరీలో తొంభై ఎనిమిది పాయింట్ తొంభై ఏడు శాతం మార్కులు సాధించిందని, ఆమెతో పాటు మరో పదమూడు మంది ఉత్తమ ఫలితాలు సాధించారని, ఈ సందర్భంగా ర్యాంకులు సాధించిన విద్యార్థులకు సోమవారం వికాస్ విద్యా సంస్థల యాజమాన్యం అభినందన సభను ఏర్పాటు చేశారు. పట్టణంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో జరిగిన ఈ అభినందన సభలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు Achyuta Srinivasarao, J R G communication network M D Palaparthi Srinivas, పట్టణ ప్రముఖులు కేఎల్ఎన్ ధనకుమారు, మున్సిపల్ కౌన్సిలర్ వలవల తాతాజీలు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. సాయి స్ఫూర్తితో పాటుగా మరో పదమూడు మంది విద్యార్థులను వారి తల్లిదండ్రుల సమక్షంలో ఘనంగా సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వికాస్ విద్యా సంస్థల విద్యార్థులు మరిన్ని ర్యాంకులు సాధించాలని ఆకాంక్షించారు. తొలుత వికాస్ జూనియర్ కాలేజ్ నుంచి గంగానమ్మ గుడి సెంటర్ మీదుగా ఆర్యవైశ్య కళ్యాణ మండపం వరకు విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Vikas educational society president Kattula Vishnumohan, secretary and correspondent Dakarapu Ganesh తదితరులు పాల్గొన్నారు.
P మేఘనా రాజేష్, సి హరిణి శ్రీ వేదాల కుమారిని వారి తల్లిదండ్రులు.
Sir sir ready sir, ready ready. అన్న తప్పుకోండి తప్పుకోండి.
ఇక ఈ రోజున ఇన్స్టిట్యూట్ ఒక రకంగా ఏంటంటే పద్నాలుగు మంది ర్యాంక్స్ రావడం అనేటువంటి జంగారెడ్డి చరిత్రలో ఫస్ట్ టైం అది వికాస్ దక్కింది. కానీ ఈ రోజున ఓపెన్ కేటగిరీలో సాయి స్ఫూర్తి సాధించినటువంటిది తక్కువ విజయం అయితే కాదు. ఎందుకంటే నేను చెప్తాను, ఓపెన్ కేటగిరీ అంటే మీ అందరికీ తెలియదు, ఓసీ అనుకుంటారు, ఓసీ కాదు సార్, ఓపెన్ కేటగిరీ వితౌట్ రిజర్వేషన్తో ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్లో సీట్ సంపాదించుకునేటువంటి కేటగిరీ ఓపెన్ కేటగిరీ. దాని విలువ నాకు తెలుసు.
Jangareddygudem డిగ్రీ కాలేజ్ నుంచి ఫస్ట్ ఓపెన్ కేటగిరీలో ఆంధ్ర యూనివర్సిటీలో సీట్ సంపాదించుకున్నాను నేను. అంత కష్టపడి చదువుకుంటేనే ఆ పొజిషన్కి అనేటువంటి వచ్చే పరిస్థితి.
ఒక ఎంప్లాయీగా ఉండాలి అనుకుంటారు. చదువుకొని ఎవరైనా తల్లిదండ్రులు ఏం చెప్తారు? అరే నువ్వు డాక్టర్ అవ్వు, లేదా లాయర్ అవ్వు, ఇంజనీర్ అవ్వు అని ఉద్యోగం సంపాదించుకోవాలి. సాఫ్ట్ సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ ఉద్యోగం తెచ్చుకోవాలి, మార్కులు రావాలంటారు. ఎంతసేపు ఎవరి దగ్గర ఉద్యోగం చేయడమేనా? ఏ మన వ్యాపారం పెట్టొద్దా? మనం పది మందికి ఉద్యోగాలు ఇవ్వద్దా? ముందు పునాది దానికి వేద్దాం మన మైండ్లో. ఖచ్చితంగా ఇప్పుడు వచ్చే అకాడమిక్ మార్కులతో పాటు జనరల్ నాలెడ్జ్, కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి. ఇలా స్టేజ్ల మీద ఎక్కి ధైర్యంగా మాట్లాడగల శక్తి ఉండాలి. మీరు శ్రద్ధగా ఐఐటి, ఎన్ఐటీలో జాబులు తెచ్చుకొని ఆ ఇంటర్వ్యూ టైం కరెక్ట్గా ప్రిపేర్ అయ్యి వెళితే మీకు నెలకు కోటి రూపాయలు రాదంటే నన్ను అడగండి.
ఏ ఒక్క విద్యార్థి అయినా సరే తన గమ్యాన్ని మార్చుకుని తన లక్ష్యాన్ని నిర్దేశించుకుని ఇక్కడున్న ఈ పద్నాలుగు మంది సరసన మళ్ళీ నేను కూడా నిలబడాలని కనుక అనుకుంటే ఆయన చెప్పినటువంటి ఈ ప్రసంగానికి అద్భుతమైనటువంటి గురుదక్షిణ మీరు ఇచ్చినట్టుగా నేను భావిస్తున్నాను. మీకు ఎంతోమంది ఫ్యాకల్టీస్ ఉంటారు, వాళ్ళు రోజు మీతో ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు, వాళ్ళు రోజు మీతో అనేక విషయాలు చెప్తూ ఉంటారు. కానీ సబ్జెక్టు పరంగానే ఎక్కువగా వెళ్ళవలసి వస్తుంది, వాళ్ళకున్న టైం అలాంటిది. అది దాటి బయటికి వెళ్ళటానికి వాళ్ళకి అవకాశం లేదు, కుదరదు కూడా.
ఫస్ట్లీ అందరికీ very thank you very much. అంటే ఇంత ఆదరించి ఇంత చేశారని చాలా హ్యాపీగా ఉంది. ఇదంతా కారణం మీకు అందరికీ తెలుసు. కాలేజ్ మేనేజ్మెంట్ అనేది నాకు చాలా చాలా సహాయం చేసింది. Like they supported me in everything. ఏ విషయంలో అయినా నన్ను అందరూ స- ఆ, అందరితో పాటు అందరినీ సపోర్ట్ చేశారు college management, and I'm very thankful about that. Thank you so much and I'm very glad about this situation. Expect చేశాను కానీ మరి ఇంతలా సెలబ్రేట్ చేస్తారని అస్సలు అనుకోలేదు.
Thankful for everyone who supports me uh, uh, for here. And mostly I'm so, uh, thankful for my teachers and management and my parents and my mom who always supports me even even I'm in down or whatever. She always supports me and she I'm so thankful for her.